అవధూత అంటే ఎవరు? ఆ అనగా నాశనం లేనట్టివాడు, వా అనగా సకల మనుషుల్లోకెలా శ్రేష్ఠుడు అంటే సన్యాసి, ధూ అనగా నేననడు అభిమానము సంసార విషయములు విడిచిపెట్టిన వాడే సన్యాసి, త అనగా బ్రహ్మము ఆత్మ అనడే భేదము లేక ఈ రెంటిని ఐక్యము చేయువాడు. అవధూత అంటే అది. అవధూతలకు జాతి భేదములు లేవు. అక్షరత్వాత్ వరేణ్యత్వాత్ ధూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాత్ అవధూత ఇతీర్యతే అనడి అవధూతోపనిషత్తునందు ఆ వా దు త అనడు నాలుగు అక్షరములు ఉన్నవి. అందు ఆ అనగా నాశనం లేనట్టివాడు, వా అనగా సకల మనుషుల్లోకెలా శ్రేష్ఠుడు అనగా బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసము అనడు నాలుగు ఆశ్రములందున్న వారిలో శ్రేష్ఠుడు సన్యాసి. దేహమే నేననడు అభిమానమే సంసారమని చెప్పబడును. అట్టి అభిమానము లేకపోవుటయే సంసారము లేకపోవుట. ధూ అనగా అట్టి అభిమానమనడు సంసార విషయములనియు విడిచిపెట్టిన వాడే సన్యాసి అని చెప్పబడును. తా అనగా తత్వమసి అనడి మహావాక్య రీతిగా బ్రహ్మము ఆత్మ అనడి భేదము లేక ఈ రెంటిని ఐక్యము చేయువాడని అర్థము. కనుక పై చెప్పిన నాలుగు అక్షరముల యొక్క రహస్యార్థమును తెలిపిన వాడే అవధూత అని చెప్పబడును. శృతి: యో విలజ్జఖ్యాశ్రమాన్ వర్ణానాత్వమన్యే వస్థితః సదా అతి వర్ణాశ్రమయోగి అవధూతస్కథ్యతే అనడి అవధూతోపనిషత్తు వాక్యరీతిగా జాతి భేదములు కులగోత్రములు మొదలగునవి శరీరమునకే గాని శరీరమునకు వేరుగా నుండు పరబ్రహ్మము యొక్క అంశమగు ఆత్మకు జాతి భేదములు లేవని తెలుసుకొని ఆ పరబ్రహ్మమే దృఢ నిశ్చయము గలవాడే ఎల్లప్పుడూ తాను తానే నిలిచియుండి వాడే అవధూతయని చెప్పబడును. శృతి: యహ శరీరేంద్రియాద్యభ్యో విహీనాం సర్వసాక్షిణం పారమార్థికం విజ్ఞానాం సుఖాత్మానం స్వయం ప్రభం పరతత్వం విజానాతి సోతి వర్ణాశ్రమే భవేత్.
అనడి నారద పరివాజ్రకోపనిషత్తు వాక్యరీతిగా దేహము, ఇంద్రియములు మొదలైన వాటికలను వారే సాక్షిగాను, మాయలేని వాడుగాను, జ్ఞాన స్వరూపుడుగాను, ఆనందరూపుడుగాను, స్వయం ప్రకాశుండుగాను ప్రకాశించుచున్న ఆత్మయే తానని తెలిసి ఎల్లప్పుడూ తాను తానైయుండువాడే అవధూతయని చెప్పబడును. శృతి: వర్ణాశ్రమాద్యో దేహే మాయయా పరికల్పితాః నాత్మనో బోధరూపస్య మమతేప్సితి సర్వదా ఇతి యో వేద వేదాత్తేహే సోతి వర్ణాశ్రమీ భవేతు అనడి నారద పరివాజ్రికోపనిషత్తు వాక్యరీతిగా గోత్రము, జాతి భేదములు మాయా సంబంధము చే దేహమునకు కలిగినవే గాని ఆత్మస్వరూపయగు నాకు జాతి భేదములు ఏమియూ లేవని నేనడి అభిమానమును గల వారికే జాతి భేదములు గలవే గాని దేహేంద్రులకెల్లను వేరుగా నుండు నాకే జాతి భేదములు లేవని నిశ్చయించి తాను తానేయుండు వాడే అవధూతయని చెప్పబడును. శృతి: యోధీత్యస్వాశ్రమాన్ వర్ణాత్మన్యే వస్థితః పుమాన్ సోతి వర్ణాశ్రమీ ప్రోక్తః స్వవేదార్థవేదిభిః అనడి నారద పరివాజ్రకోపనిషత్తు వాక్యరీతిగా నిద్రపోవు వాని చేత నుండి వస్తువు జారి పడిపోవు రీతిని బ్రహ్మనిష్టయందు నిద్రపోవు వానికి జాతి భేదములు ఒకటియు తెలియక తన్ను దానుయే మరచియుండును. ఇట్టివాడే అవధూత అని చెప్పబడును. శృతి: ఆనందమంతన్ని జమాశ్రయంతం ఆశాపిశాచాది ఆలోకయంత్రం మవమానయంతం జగదింద్రజాలాం ఆపద్గం మా ప్రవేశేదత సంగం వర్ణాశ్రమాచారయుత విమూఢాః కర్మానుసారేణ ఫలం ఫలంతే వర్ణాతి ధర్మం హి పరిత్యజ్యంతః స్వానందతృప్తాః పురుషా భవంతి అనడి మైత్రేయ ఉపనిషత్తు వాక్యరీతిగా చిన్ముద్రను చేతబట్టి శరీరమును సమముగా నిలిపి కూర్చుని కండ్లను మూసుకొని చూపుగా సచ్చిదానంద పరబ్రహ్మమును దర్శించుచు ఆశాపాశాలనే పిశాచాదులను అవమానపరిచి జగత్తు ఇంద్రజాలమని తలంచి తనలో తాను నవ్వుచు సకల దుఃఖములను శరీరమునకు గలవే గాని అశీరినగు శరీరము లేని నాకు ఏ దుఃఖములు లేవు. నేను సదా బ్రహ్మానందమనుడు సముద్రమునందు మునిగి నిర్భయముగా ఉన్నానని ఉండివాడే అవధూత అని చెప్పబడును. అజ్ఞానులుగా నుండి వారే కులగోత్రములు జాతి భేదములు గలవారై ఉండి దానికి కావలసిన నిత్య నైమిత్తిక కామ్య కర్మలను చేసి వాటి ఫలములను అనుభవించుటకు గాను మరలా జన్మమెత్తుచున్నారు. జాతి భేదమును వదిలి సర్వదా తన నిజస్వరూపమునందు మనసును లయింపజేసి ఉండువాడే అవధూత. బ్రహ్మజ్ఞానము ఇట్టిదని తెలుసుకొనక కౌపీనంతో నుండి తిరుగుచుండువాడు అవధూత కాలాజుడు సుమా.
అనగా కాషాయి బట్టలు వేసుకుని తిరుగుచుండువారు అందరూ సన్యాసి కానీ అవధూత కానీ కాజాలరు అని తస్మాత్ జాగ్రత్త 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 సుమా అని చెప్తున్నారు. అవధూతలకు శాస్త్రవాసన, లోకవాసన, దేహవాసన ఉండదు. అంతేకాదు నేను నాది అనే భావం వారికి ఉండదు. వారికి దిక్కులే అంబరములు, దిక్కులే అంబరాలు, వస్త్రాలు. అందుకే దిగంబరంగా ఉందరు. శివుడు, గురువు, ఆత్మ ఈ మూడు ఒకటేనవయ్యా. శివుడన్నా గురువన్నా ఆత్మన్నా మూడు ఒకటే. జై గురుదేవ. శ్రీ బాల ఉన్మత్తానందాయక దిగంబరమునే బాల పిశాచ జ్ఞానసాగర. యతి గురించి తెలుసుకోవాలంటే మనిషి మతిగతి తప్పితే తప్ప యతి గురించి తెలియదు సుమా. మనసు శరీరంతో కలిస్తే రోగం, అదే మనసు బుద్ధితో కలిస్తే యోగం. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. జై గురుదేవ దత్త. ఇప్పటివరకు చెప్పినటువంటి ఈ శ్లోకాలు తాత్పర్యాల్లో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే మంచి మనసుతోటి ఆశీర్వదించండి, క్షమించండి. మా అడ్రస్ వేదరాజు శ్రీ నాన్నసాయి, మహేంద్రవాడ, అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లా. Cell number 9866594729.